Bharat మాతాకి. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి కేంద్ర మంత్రివర్యులు, దేశంలో జాతీయ రహదారులన్నా ఫ్లైఓవర్స్ అన్నా మొదటగా జ్ఞాపకం వచ్చేది, గుర్తొచ్చేది జాతీయ రహదారుల అభివృద్ధికి మోడీ గారి నాయకత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి గౌరవనీయులు Nithin Gadkari గారు, అదేవిధంగా కేంద్రంలో నా సహచరులు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు మిత్రులు bandi sanjay గారు, రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు komatireddy venkat reddy గారు, గౌరవనీయురాలు అక్క సీతక్క గారు, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు నగేష్ గారు, వంశీ గారు, గౌరవ శాసనసభ్యులు హరీష్ గారు, లక్ష్మి గారు, పాయల శంకర్ గారు, రామారావు పటేల్ గారు, అదేవిధంగా పటేల్ బొజ్జు పటేల్ గారు, విఠల్ గారు ఎమ్మెల్సీ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి శ్రీశైలం గారు, వెంకటేష్ గౌడ్ గారు, శ్రీదేవి గారు, రఘునాథ్ గారు, ఇంకా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు అందరికీ ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులు, అదేవిధంగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీల కార్యకర్తలు అందరూ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వము ఏ రకంగా జాతీయ రహదారులు అభివృద్ధి చేస్తుందో మనకు తెలుసు. ఇటీవలనే మరి రైల్వేలకు సంబంధించి కూడా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, కాశ్మీర్కు రైలు ఉండేది కాదు. ఈరోజు కన్యాకుమారిలో ట్రైన్ ఎక్కితే కాశ్మీర్ వరకు కూడా రైల్వే కనెక్టివిటీ డెవలప్మెంట్ చేసినటువంటి ఘనత మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వెనుకబడిన ప్రాంతాల్లో కావచ్చు, దేశంలోని అన్ని జిల్లాలలో, అన్ని రాష్ట్రాలలో జాతీయ రహదారులు ఏ రకంగా అభివృద్ధి జరుగుతూ ఉన్నాయో మనం చూస్తా ఉన్నాం. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ముప్పై మూడు జిల్లాలు ఉంటే ముందుగా పది జిల్లాలు ఉండేది, దానిని ముప్పై మూడు జిల్లాలుగా పెంచుకోవడం జరిగింది. ఆ ముప్పై మూడు జిల్లాలలో కూడా ముప్పై రెండు జిల్లాలతో జాతీయ రహదారులతో మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో Nithin Gadkari గారు అనుసంధానం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మనము ఈ యొక్క ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి జాతీయ రహదారులకు సంబంధించి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి ఈరోజు గౌరవ జాతీయ రహదారుల శాఖ మంత్రి అయినటువంటి Nithin Gadkari గారు ఈ kagaznagar ఎక్స్ రోడ్ నుంచి మనం ప్రారంభించుకుంటున్నాము. కొన్ని పూర్తయినటువంటి రోడ్లను ఇక్కడి ప్రజలకు, జాతికి Nithin Gadkari గారు మనందరి సమక్షంలో అంకితం చేయనున్నారు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దేశంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అనేక విషయాలు మన మిత్రులు చెప్పడం జరిగింది. ఈరోజు తెలంగాణలో ఐదు వేలకు మించి జాతీయ రహదారులు ఈరోజు మరి నిర్మాణం చేసుకొని మనం ముందుకెళ్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అనేకమైనటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులు, పలు ఎక్స్ప్రెస్ వేలు కూడా ఈరోజు Nithin Gadkari గారు మరి మోడీ గారి ఆదేశాలతో నిర్మాణం చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ రహదారులన్నీ కూడా ఏదో ట్రాన్స్పోర్టే కాదు, ప్రమాదాలు తగ్గాయి, వాహనాల యొక్క మరి నైపుణ్యత పెరిగింది, వాహనాలు కూడా ఎక్కువ కాలం కాలమానమయ్యేటువంటి పరిస్థితి వచ్చింది, పెట్రోలియం ఖర్చు తగ్గింది, అన్నిటికంటే మించి ప్రమాదాలు తగ్గాయి. రోడ్లంటే గతంలో అనేక రకాల ప్రమాదాలు జరిగేది. ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత Nithin Gadkari గారి నేతృత్వంలో రహదారుల అభివృద్ధి జరిగిన తర్వాత ప్రమాదాలు చాలా తగ్గినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాననే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అవి జాతీయ రహదారులకు సంబంధించినటువంటి అండర్ పాసులు కావచ్చు, ఓవర్ బ్రిడ్జిలు కావచ్చు, ఈరోజు ఎక్కడ కూడా లేదు అనకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. రోడ్డు రవాణా వ్యవస్థను సరళీకృతం చేసినటువంటి ఘనత మోడీ గారికి దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం అనేక రకాలుగా అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి విషయాన్ని మనం చేస్తున్నాను. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అది రోడ్డు కనెక్టివిటీ కానీ, అది రైల్ కనెక్టివిటీ కానీ, అది విమానాల కనెక్టివిటీ కానీ, అది వాటర్ వే కనెక్టివిటీ కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వము అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు మీ అందరి కోరేదొకటే, మన తెలంగాణ రాష్ట్రంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు, అది ఇండస్ట్రియల్ సంబంధించినటువంటి స్మార్ట్ సిటీగా ఆదిలాబాద్ జిల్లాలో, మన జహీరాబాద్ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఏడు మెగా టెక్స్టైల్ పార్కులు వస్తే మన తెలంగాణకు వరంగల్కు ఒకటి ఇవ్వడం జరిగింది. కాజీపేటలో ఎనిమిది వందల కోట్ల రూపాయలతోటి railway coach factory, R M U rail manufacturing unit మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రామగుండంలో ఎన్టీపీసీ ఆధ్వర్యంలో పన్నెండు వేల కోట్ల రూపాయలతో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు ఈరోజు జాతికి అంకితం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా నాలుగు వందల నలభై రెండు కోట్ల రూపాయలతో మన రామగుండంలో వంద మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఆరు వేల మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో మన రామగుండంలో తెలంగాణ రైతుల కోసం మరి యూరియా పరిశ్రమ పెట్టి ఈరోజు మరి యూరియా ఉత్పత్తి చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ములుగులో సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ రైతులకు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉండి నిజామాబాద్ లో కేంద్రీయ పసుపు బోర్డు, టర్మెరిక్ బోర్డు ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా కాకతీయుల కాలం నాటి రామప్ప ఆలయానికి యునెస్కో అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చినటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదే కాకుండా ఈరోజు అనేక రకాలుగా ముప్పై ఒక్క వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో రైల్వే లైన్లు కానీ డబ్లింగ్ ప్రాజెక్టులు కానీ అమలు జరుగుతూ ఉన్నాయి. లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతోటి జాతీయ రహదారుల నిర్మాణం కూడా జరుగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎనభై నాలుగు వేల నాలుగు వందల తొంభై రెండు కోట్ల రూపాయలతోటి ఈరోజు ముప్పై కొత్త రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి కూడా ప్రతిపాదనలు జరుగుతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వరంగల్ జిల్లాలో మామనూరు ఎయిర్పోర్టు మరి దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వము అంగీకరించిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఆదిలాబాద్ లో డిఫెన్స్ ఎయిర్పోర్ట్ కూడా ప్రారంభించడం కోసం డిఫెన్స్ మినిస్ట్రీ కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అంగీకరించిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ రకంగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు కొనసాగుతా ఉన్నాయి. మనకందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈరోజు దేశంలో ఎనభై మూడు కోట్ల మంది ప్రజలకు మరి ప్రతి నెలకు ఐదు కేజీల చొప్పున ఉచిత బియ్యం ఇచ్చిన మనం చేస్తాను. పేద ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్రంతో సహా ఎనభై మూడు కోట్ల మంది ప్రజలకు ఉచిత బియ్యము అందిస్తున్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు పేద ప్రజలకు సంబంధించి సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి ఉచిత ఆరోగ్యము ఆయుష్మాన్ భారత్ పేరు మీద అందిస్తున్న విషయాన్ని మనం చేస్తున్నాను. డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి పెద్దలందరూ కూడా, సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఏ రకమైనటువంటి మరి నిబంధనలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఐదు లక్షల రూపాయల ఆయుష్మాన్ భారత్ పథకం కింద కార్పొరేట్ హాస్పిటల్లో వైద్య సహాయం అందించేటువంటి, దేశంలో తమకు నచ్చిన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకునే విధంగా అందిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా, మన దేశంలో కూడా అన్ని గ్రామ పంచాయతీలకు ప్లానింగ్ కమిషన్ ద్వారా మరి నిధులు అందిస్తున్న విషయాన్ని, నగర గ్రామ పంచాయతీల్లో ఇంటర్నల్ రోడ్స్ కానీ, పారిశుద్ధ కార్మికులు కానీ, విద్యుత్ కరెంటు కానీ అన్ని గ్రామ పంచాయతీలకు మరి ప్రతి సంవత్సరము నిధులు అందిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. పొదుపు సంఘాలన్నింటి కూడా బ్యాంకుల ద్వారా కేంద్ర ప్రభుత్వము రుణ సౌకర్యాన్ని కల్పిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ధాన్యం కొనుగోలు కూడా మీకు తెలుసు. ఎంఎస్పి గతంలో రెండు వేల పద్నాలుగులో పదమూడు వందల కోట్ల రూపాయల ధాన్యం ఉంటే ఈరోజు ఇరవై మూడు వందలకు మించి ఈ యొక్క ఎంఎస్పి పెంచి రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేస్తా ఉన్నాం, కాటన్ కొనుగోలు చేస్తా ఉన్నాం. ఇటీవలనే మిర్చి కూడా కొనుగోలు చేయాలని చెప్పి కూడా నేను కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి స్వయంగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన హామీ ఇచ్చాడు. అంతేకాకుండా గతంలో ఎరువుల కొరత ఉండేది. ఈ రోజు ఎరువుల కొరత లేకుండా ఏ రైతుకు ఎక్కడ కావాలన్నా కూడా, ఎప్పుడు కావాలన్నా కూడా, ఎంత కావాలన్నా కూడా ఈ రోజు ఎరుపుల ఎరువుల సరఫరా చేస్తున్నటువంటి ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు అనేక రకాలుగా ఈ యొక్క దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఈరోజు అనేక జిల్లాలలో జాతీయ రహదారులే ఈరోజు అభివృద్ధికి మరి మనకు సంకేతంగా కనిపిస్తా ఉన్నాయి. అనేక జిల్లాలలో ఎక్కడ చూసినా కూడా జాతీయ రహదారుల అభివృద్ధి అద్భుతంగా జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో నేను తెలంగాణ ప్రజల తరఫున आदरणीय Nithin Gadkari जी को मैं तेलंगाना का जनता के ओर से, मैं हृदय से धन्यवाद देना चाहता हूं। उनका नेतृत्व में तेलंगाना में लगभग एक लाख पच्चीस हजार रुपए खर्च करके थर्टी थ्री डिस्ट्रिक्ट्स है तो उसमें थर्टी टू डिस्ट्रिक्ट्स को नेशनल हाईवेज के साथ डेवलप किया है। हमारे हैदराबाद से बॉम्बे जाने के लिए भी हो, हमारे हैदराबाद से वैजाग जाने के लिए भी हो, हमारे हैदराबाद से विजयवाड़ा जाने के लिए भी हो, हमारे हैदराबाद से नागपुर जाने के लिए भी हो, हैदराबाद से छत्तीसगढ़ जाने के लिए भी हो, कोई भी जिला हो, कोई भी प्रांत हो, ऐसा कोई जिला नहीं, कोई प्रांत नहीं, कोई डिस्ट्रिक्ट हेडक्वार्टर नहीं, उसी जिला को, उसी स्टेट को हमारा हैदराबाद से, हमारा तेलंगाना जिलों से कनेक्टिविटी नहीं है। सभी जिलों को नेशनल हाईवे से आपके नेतृत्व में मोदी जी के आदेश पर जो नेशनल हाईवे कनेक्ट किया है। भारत माता की, ఇంతకుముందే బండి సంజయ్ గారు చెప్పారు, ఇన్ని వేల కోట్ల రూపాయలతో ఈరోజు Nithin Gadkari గారు వస్తున్నప్పుడు మనము మంచి స్వాగతం పలకాలి. అందుకే భారత్ మాతాకి Nithin Gadkari గారికి స్వాగతం అనాలి. స్వాగత్ హై, స్వాగత్ హై Nithin Gadkari जी को, Nithin Gadkari जी को, Nithin Gadkari जी को, भारत माता की।
గౌరవ కేంద్ర మంత్రివర్యులు పెద్దలు జి Kishan Reddy గారు అద్భుతంగా ప్రతిధ్వనింపచేశారు. The brain behind.